రానున్న రోజుల్లో ప్రజల పక్షాన పోరాటాలు చేస్తామని మాజీ మంత్రి Gudivada Amarnath అన్నారు. కూటమి ప్రభుత్వానికి ఆరు నెలల టైం ఇచ్చామని, కానీ హామీల అమల్లో ప్రభుత్వం విఫలమైందన్నారు. ఇక ఆగేదే లేదని ప్రజలతో కలిసి పోరాటం చేస్తామన్నారు. ప్రజల మద్దతు సాధిస్తామంటున్న గుడివాడ అమర్నాథ్తో మా ప్రతినిధి face to face.
Congress party ప్రజా పోరుబాట పట్టింది. అధికారాన్ని కోల్పోయి ఏడు ఏడు నెలలు గడుస్తున్న కాలంలోనే తిరిగి ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి ఒక సంచలనమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటూ పోరుబాట సిద్ధమవుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన సంవత్సరంలో ఎలాంటి ప్రణాళికలతో ముందుకు వెళ్ళబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు విశాఖపట్నం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అమర్నాథ్ అమర్నాథ్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ కొత్త సంవత్సరంలో మీ పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది?
మొన్న అధికారంలోకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చెప్పింది ఏంటంటే ఆరు నెలల పాటు ఏ ప్రభుత్వానికన్నా సమయం ఇవ్వాలి. ఆరు నెలలు పోయిన తర్వాత ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వస్తాం, వారు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునేటువంటి దిశగా వారి మీద ప్రజా పోరాటాల ద్వారా వారి మీద ఒత్తిడి తీసుకొస్తాం అనేటువంటి మాట చెప్పడం జరిగింది. దాని ప్రకారమే మొన్ననే రైతులకు సంబంధించినటువంటి కార్యక్రమం కానీ, లేదా విద్యుత్ ఛార్జీలు పెంపుకు సంబంధించినటువంటి దాని మీద పోరాటాలు కానీ, లేదా రానటువంటి కాలంలో ఫీజు రీయింబర్స్మెంట్ మీద చేసేటువంటి కార్యక్రమాలు కానీ, ఇలాగే రానటువంటి సంవత్సరం మరింత పెద్ద ఎత్తున ఒత్తిడి. ఎందుకంటే ఒక సంవత్సరం కాలం గడిచిపోవడం అని అంటే ఇచ్చినటువంటి హామీల్లో ఇందాక మేము పత్రికా సమావేశంలో కూడా చెప్పాను, దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే ఈ పాటికే ప్రజల జేబుల్లో చేరేవి. అంటే సంక్షేమ పథకాలు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకునేటువంటి దిశగా ముందుకెళ్ళేవాళ్ళు. కానీ ఈరోజు ఇంతమందికి, ఇన్ని వర్గాలకి, రైతులు, యువత, ఒక పక్క మహిళలు, ఇంతమందిని మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈ రోజు వరకు ఏమీ చేయకపోయినప్పుడు ప్రతిపక్షంగా మనం పోరాటం చేయకపోతే, ప్రజల పక్షాన్ని నిలబడకపోతే, ఆ పోరుబాటని మనం తీసుకోకపోతే ప్రతిపక్షంగా ప్రజాస్వామ్యంలో మన తాలూకు బాధ్యతను నిర్వర్తించలేదు అనేటువంటిది ప్రజల అభిప్రాయంగా ఉంటుంది. సో డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఈ సంవత్సరం మరింతగా పోరాటాన్ని ఉధృతం చేసేటువంటి బాధ్యత తీసుకుంటాం.
అంటే గత ప్రభుత్వం, మీ ప్రభుత్వం అప్పులు చేసింది, రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచింది కాబట్టి ఇప్పుడు మేము సంక్షేమ పథకాలు అమలు చేయడానికి సమయం పడుతుంది, డబ్బులు లేవని చెప్తున్నారు. దీనికి మీరేం చెప్తారు?
వాళ్ళు ఆ రోజు చెప్పినప్పుడు మరి వారి ఈయన మేధావి కదా, నలభై సంవత్సరాలు ఆయన రాజకీయ అనుభవం ఉంది, మూడు సార్లు అప్పటికే ముఖ్యమంత్రిగా పనిచేశారు. మరి ఇన్ని చేసినప్పుడు మరి ఆ ఖజానాలో ఎంత ఉంటుంది, ఏముంటుంది, ఎలా ఉంటుంది అనేటువంటిది మరి ఆయన తెలియదని అంటే నమ్మాలా, లేకపోతే ప్రజలు మోసం చేశారని చెప్పని అనుకోవాలా? ఏదేమైనప్పటికీ మరి ఇన్ని పథకాలు ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రజెంటేషన్ వేసి చూపించారు. ఇదే సూపర్ సిక్స్ పథకాల మీద మేము మేము ఇస్తున్నటువంటి పథకాలు సంవత్సరానికి యాభై నుంచి యాభై ఐదు వేల కోట్ల రూపాయలు అవుతా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇస్తున్నటువంటి హామీల ప్రకారం సంవత్సరానికి లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు ఉండాలి. మరి ఈ ప్రకారం చేస్తే మమ్మల్ని శ్రీలంక, మా వల్ల శ్రీలంక రాష్ట్రం అయిపోయిందని చెప్పి అని చెప్పి చెప్పారు. మరి మీరే మీరు ఇస్తే ఏమైపోద్ది అనేటువంటిది ఆ రోజు అడిగాం. మరి ఆ రోజు ఎందుకు సమాధానం చెప్పలేదు? ఈ రోజు లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు దాదాపు ఏడు నెలల కాలంలో అప్పు చేస్తే రేపు ఐదు సంవత్సరాలు ఎంత అప్పు చేయబోతా ఉన్నారు? పేదవాడికి ఏమి ఇవ్వకుండానే ఎంత అప్పు చేస్తే రేపు ఏదైనా ఇవ్వాలని అనుకుంటే ఎంత అప్పు చేస్తాం? సో ఇవన్నీ ఇన్ని అనుమానాల మధ్యలో ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉన్నారు. సో డెఫినెట్గా ఇప్పుడు ఇంకా ఇప్పటికీ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఏదో నెపం నెట్టేసి తప్పించుకుందాం అనేటువంటి ప్రయత్నం మానుకుంటే మంచిదనేటువంటిది మా తాలూకు సూచన.
ఇప్పుడు వచ్చే ఏడాది నుంచి కూడా కొత్త సంవత్సరంలో ఈ మీ ఏవైతే ఆందోళనలు ఉన్నాయో వాటిని ఉధృతం చేస్తాం, ప్రజల్ని ఐక్యం చేస్తామని చెప్తున్నారు. మీతో కలిసి వచ్చే పార్టీలు ఏమైనా ఉన్నాయో వాళ్ళతో కలిసి ఏ విధంగా
ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు మీద వ్యతిరేకంగా పోరాటాలు చేస్తామన్నటువంటి ఏ రాజకీయ పార్టీనన్నా ప్రధాన పార్టీగా ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉన్నటువంటి రాజకీయ పార్టీగా కలిసి వస్తా ఉన్నటువంటి పార్టీలు డెఫినెట్గా కలుపుతాం. సో ఆ ఎన్నికలు ఎన్నికలకు సంబంధించినటువంటి నిర్ణయాలు, దానికి సంబంధించినటువంటి పాలసీస్ అవన్నీ చాలా సమయం ఉంది, దాని గురించి పెద్దగా మాట్లాడు ఇప్పుడు మాట్లాడుకోవాల్సినటువంటి పని లేదు. కానీ పోరాటాలు చేసేటువంటి క్రమంలో ఏ పార్టీ రాజకీయ పార్టీ ఈ పోరాటానికి కలిసి వస్తుందని డెఫినెట్గా కలుపుకుంటాం. ఏదేమైనా ఎండ్ ఆఫ్ the day పేదవాడికి మంచి జరగాలి, రాష్ట్రానికి మంచి జరగాలి, ప్రజలకు మంచి జరగాలి అనేటువంటి ఉద్దేశంతోనే ముందుకెళ్తాం తప్ప రాజకీయంగా తద్వారా ఏదో లబ్ధి పొందుదాం అనేటువంటి ప్రయత్నం అయితే మాకైతే ఉండదు.
మీ పార్టీలో కొంతమంది ఇన్యాక్టివ్గా ఉన్నారు, మరి కొంతమంది పార్టీని వదిలి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ పట్ల మీ అభిప్రాయం కానీ భవిష్యత్తులో వాళ్ళ పట్ల ఎలాంటి అవకాశాలు ఉన్నాయి?
రాజకీయ పార్టీ దేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశం మంది. ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలు, అనేక మంది నాయకులు, కొంత చాలామంది నాయకులు చూసాం, కొత్త తరాన్ని చూసాం, వస్తున్నటువంటి తరాన్ని చూసాం, మూసిపోతున్నటువంటి తరాన్ని చూస్తూ ఉన్నాం. ఈ ఈ ఈ సైకిల్లో ఒక ఒక నాయకుడు రావడం, ఒక నాయకుడు పోవడం అనేటువంటిది దీన్ని పెద్దగా పరిగణలో తీసుకొని దాని గురించి ఆలోచన చేసి సమయం వృధా చేసుకోవడం అనేటువంటిది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి నూతన నాయకత్వాన్ని తయారు చేసేటువంటి సత్తా, కొత్త నాయకుల్ని తీర్చిదిద్దేటువంటి దానికి, కొత్త నాయకుల్ని తయారు చేసి సమాజానికి అందించేటువంటి సత్తా నాయకుడికి ఉన్నప్పుడు ఉన్నటువంటి నాయకులు వెళ్ళిపోవడం గురించో లేకపోతే ఉన్నటువంటి నాయకులు కొంతమంది ఇన్యాక్టివ్గా ఉండొచ్చు, మన ఫలితాలు కొంత నిరాశని నిస్ నిస్పృహని ఇచ్చినటువంటి మాట వాస్తవం. దీని నుంచి ఏ రకంగా బయటపడాలి? మా అయితే ఒక ఆరు నెలలు లేకపోతే సంవత్సరం వెయిట్ చేస్తారు, తర్వాత మళ్ళీ యాక్టివ్ అవుతారు, యాక్టివేట్ చేస్తాం. డెఫినెట్గా పోరాటాల్లో వాళ్ళని కూడా భాగస్వాములు చేస్తాం.
Thank you. ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో చేపడుతున్నటువంటి ప్రజా ఆందోళనకు ఏదైతే సిద్ధమవుతుందో ప్రస్తుతం నిస్తబ స్తబ్దతగా ఉన్నటువంటి నాయకుల్ని మళ్ళీ యాక్టివేట్ చేస్తాం, వాళ్ళని ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా ప్రజల్ని కూడా చైతన్యం చేస్తాం, ప్రజల కోసం పోరాటం చేస్తాం. వచ్చే నాలుగున్నర సంవత్సరాలు కూడా ప్రజల్లో ఉంటూ ప్రజల నమ్మకాన్ని మళ్ళీ తిరిగి పొందుతామని చెప్పి ఆ గుడి మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు Gudivada Amarnath తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.